హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు బ్లౌజ్ డిజైనింగ్ ఎలా చేయించాననేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అలాగే శారీ కూడా, ఈ బ్లౌజ్కి సంబంధించిన శారీ కూడా చూపిస్తున్నాను. కస్టమర్ శారీ ఇచ్చినప్పుడు నేను ఏ విధంగా బ్లౌజ్ డిజైనింగ్ చేయించాను అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. సో వీడియో చూసే ముందు వీడియోకి లైక్ చేయకపోతే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకండి, పక్కనే గంట సింబల్ వస్తుందండి, దాన్ని ట్యాప్ చేస్తారంటే మీకు 3 ఆప్షన్స్ వస్తాయి. 3 ఆప్షన్స్లో ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక్కడ చూపిస్తున్నటువంటి వర్క్ చూడండి. ఈ బ్లౌజ్ యొక్క డిజైన్ అయితే మనకి శారీలో వచ్చినటువంటి డిజైన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరిగిందండి. బ్లౌజ్ పీస్ అనేది మనకు శారీలో ఉన్నటువంటి బ్లౌజ్ పీస్ కాదు, ఇది సపరేట్గా మనకి బ్లౌజ్ పీస్ అనేది తీసుకొని కంప్యూటర్ వర్క్ చేయించామండి. సో శారీ చూద్దాము ఒకసారి, శారీ ఎట్లా ఉందో, ఆ శారీలో ఉన్న డిజైన్ ఎట్లా ఉంది, మనం బ్లౌజ్కి ఎలా డిజైన్ చేయించామనేది కూడా చూద్దాము. శారీ కలర్ వచ్చేసి మనకి గ్రీన్ అండి, పిస్తా గ్రీన్లో ఒక లైట్ గ్రీన్ అనమాట. చాలా చాలా లైట్ కలర్ అండి, చాలా చాలా బాగుంది. మీకు వీడియోలో క్లియర్గా అనేది కనిపించడం లేదు, బయట లుక్ అయితే చాలా బాగుందండి. సో దీనికి వర్క్ వచ్చేసి మనకి క్రీపర్ డిజైన్ వర్క్ అనేది ఉందండి. ఎంబ్రాయిడరీ వర్క్ అనేది క్రీపర్ డిజైన్ ఉందన్నమాట. అక్కడక్కడ మనకి ఫ్లవర్స్లో అద్దాలు అనమాట, అంటే మిర్రర్స్ ఇచ్చారు, ప్లాస్టిక్ మిర్రర్స్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, ప్లెయిన్ అండ్ మిర్రర్స్ ఉన్నాయి కదా, అది వచ్చేసి పళ్ళు పాట అండి. సో మొత్తం శారీ కూడా మనకి ఇలా క్రీపర్ డిజైన్ అనేది ఇచ్చారు. పైన కింద కూడా మనకి బార్డర్స్ కడ్డీ బార్డర్ లాగా ఇచ్చారు. అలాగే క్రీపర్ డిజైన్ అండి, జరీతో ఇచ్చారన్నమాట బార్డరు. దానిపైన మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇట్లా ఇచ్చారు. సో దానికి నేను మ్యాచింగ్ అనేది ఇట్లా చేయించానండి. బ్లౌజ్ అనేది మీకు ఈ శారీ వేసుకున్న పిక్ కూడా మీకు సైడ్ యాడ్ చేస్తాను చూడండి. ఈ బ్లౌజ్ అనేది మనకి బ్లౌజ్ పీస్ అనేది సపరేట్ తీసుకున్నదండి. శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ అనేది వాడలేదు, ఎందుకంటే ఇది చాలా పల్చగా ఉంటుంది కాబట్టి మనం వర్క్ చేయించినా కానీ ఆగదనమాట. కస్టమర్ శారీ ఇచ్చినప్పుడు బ్లౌజ్ డిజైనింగ్ అనేది చాలా బాగుండాలని చెప్పారు. సో నేను సపరేట్ ఇలా బ్లౌజ్ పీస్ అనేది తీసుకుని కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చేయించి స్టిచ్చింగ్ చేసి ఇచ్చానండి. చాలా చాలా బాగుంది. వాళ్ళు కట్టుకున్న పిక్ కూడా నేను సైడ్ యాడ్ చేస్తున్నాను చూడండి. వీడియో తీసి పంపించారు, సో నేను అది మీతో షేర్ చేసుకుంటున్నాను. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. బ్లౌజ్ డిజైన్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Thank you.